నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అరుదైనటువంటి ఘట్టం. ఏ అవమానంతో అయితే రెండు వేల ఇరవై ఒకటిలో చంద్రబాబు నాయుడు నేను ఈ కౌరవ సభ ఇక్కడికి రాను అని చెప్పేసి మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని చెప్పేసి ఆ రోజు శపథం చేశారు. ఈరోజు ఆ శపథం నెరవేర్చుకుని గౌరవప్రదంగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఆయన కుమారుడు, అద్భుతమైన మెజారిటీ సాధించిన కుమారుడితో సహా అడుగుపెట్టారు. అట్ the same time అసలు అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని చెప్పేసి వైసీపీ శపథం చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వాటిని పటాపంచలు చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో గౌరవంగా సభలోకి అడుగుపెట్టారు. ఆ యొక్క మర్యాద మన్నన వాళ్ళకి అలాగే దక్కింది కూడా. సభ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం రెగ్యులర్గా వచ్చే దారిలో కాకుండా వేరే దారిలో రావటం, వెనక గేటు నుంచి అసెంబ్లీలోకి అడుగుపెట్టడం, సభ ప్రారంభమైన కొద్దిసేపటికి లోపలికి రావటం, తన పేరు చదవగానే వచ్చేసి ప్రమాణ స్వీకారం చేసి సభలో కూడా ఉండకుండా వెళ్ళిపోయి ఛాంబర్లో కూర్చోవటం. ఎలా అర్థం చేసుకోవాలి ఈ రెండు పరిణామాలను?
అనేక అద్భుతాలకి వేదిక అయింది అసెంబ్లీ.
అవును.
ఎందుకంటే మనం చూసాం, ఏది భీష్మ ప్రతిజ్ఞ, చాణక్య శపథం, చంద్రబాబు శపథం. అప్పట్లో అవి చదువుకున్నాం, చరిత్రలో చూసాం. కానీ చంద్రబాబు శపథం అనేది ఆ రోజు పరిస్థితి మనం చూసాం. కన్నీళ్లతో ఆయన బయటకు వెళ్ళాడు.
అవును.
ఆయనకు మాట్లాడటానికి వాయిస్ ఇవ్వలేదు. రెండున్నరేళ్లు భరించాడు. ఏది తన కార్యకర్తలపైన దాడులు, పార్టీకి ఇబ్బందులు, పార్టీ కార్యాలయాలు తగలబెట్టారు, అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులు, నిర్బంధాలు, అన్నింటినీ తట్టుకుని నిలబడ్డా నీకు భార్యను అవమానించారు. ఆమె ఆంధ్రుల ఆరాధ్య దైవం, ఎన్టీఆర్ కుమార్తె, ఏనాడు బయటికి రానటువంటి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమార్తె కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య. అది ఎవరికి జరిగినా తప్పే. ఏది విజయమ్మకి జరిగినా తప్పే, భువనేశ్వరమ్మకి జరిగినా తప్పే. ఆ పరిస్థితుల్లో ఆయన శపథం చేసి బయటకు వచ్చాడు. మళ్ళా ఇవాళ అద్భుతం అన్నది అదే. ఏది రెండున్నరేళ్ల తర్వాత అడుగు పెట్టాడు.
అవును.
అడుగు పెట్టడం కూడా ఎలా?
ఇంకా విచిత్రమైన అంశం ఏంటంటే ఆ రోజు ఆ ఘటనలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా గెలవల, అసెంబ్లీ గేటు కూడా తాకల, అవమానించిన వాళ్ళందరినీ ఓడించి మరీ వచ్చారు.
అవును, అవమానించిన వాళ్ళందరినీ మరో అద్భుతం అన్నమాట. ఏది ప్రజా తీర్పు ఎంత అద్భుతంగా వచ్చిందంటే నోటి దూల బ్యాచ్ మొత్తం పోయింది. ఏది కొడాలి నాని, రోజా, ద్వారంపూడి, వంశీ, అనిల్ కుమార్, వెల్లంపల్లి, అంబటి, అసలు ఇంతమంది ఇలా ఓడిపోతారని వాళ్లే ఊహించలేదా?
అవును.
అంటే గర్వం తలకెక్కితే, అహం నీకు కళ్ళు మూసుకుపోతే జనం సహించరనేదే ఈ తీర్పు అన్నమాట.
ఆ అద్భుతంలో ఇంకో అద్భుతం కూడా మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవాలి. నేను రోజాలాగా మాట్లాడలేను, అంత దిగజారి మాట్లాడలేను, నాకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది, ఈ రోజు నేను ఇంత దిగజారలేను అని చెప్పేసిన పెద్దిరెడ్డి మళ్ళీ గెలిచాడు.
పెద్దిరెడ్డి కూడా జస్ట్ చావు తప్పి కన్నులొట్టబోయి ఐదు వేల ఓట్లతో బయటపడ్డాడు.
అవును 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 అవును
అదొక పెద్ద యుద్ధం కూడా అక్కడ జరిగింది. సరే, whatever it may be, అంటే సీనియర్ పొలిటీషియన్ ఎవరు పెద్దిరెడ్డి, ఇవాళ అతను కూడా ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు గెలిచిన దీంట్లో దురదృష్టం ఏంటంటే
ఖచ్చితంగా ఖచ్చితంగా వాస్తవం. అదే నేను అంటున్నాను, ఈ నోటి దూల బ్యాచ్తో పోల్చుకుంటే ఆయన క్లియర్గా చెప్పాడు ఒక సందర్భం.
ఆయన ఏనాడు నోరు
ఆయన మిగతా విషయాల ఆరోపణలు ఉండొచ్చు, మైనింగ్ అని అదని ఇదని అరాచకాలని మరి, బట్ నేను రోజాలాగా దిగజారి మాట్లాడలేనని చెప్పేసి మీడియా ముఖంగా చెప్పిన పెద్దిరెడ్డిని మళ్ళీ గెలిపించారు ప్రజలు.
అంటే ఎంతమందిని చూశాడు ఇలాంటి వాళ్ళని, ఎగిరెగిరి పడే వాళ్ళని వీళ్ళ అనుభవంలో ఎంతమందిని చూసుంటారు. ఇప్పుడు అడుగు పెట్టడం కూడా చంద్రబాబు ఒక హుందాగా, వినయంగా, ఏది విధేయతతో ఆ ప్ర
అవును అవును, ఆ మెట్లకు నమస్కరించి అక్కడ అసెంబ్లీకి మోకరిల్లి మరీ వచ్చాడు.
తొమ్మిది సార్లు శాసనసభలు అడుగుపెట్టాడే, నలభై ఐదేళ్ల రాజకీయం అన్నమాట. ఎన్ని సభలు చూశాడు, ఎంతమంది ఉద్దండులతో పనిచేశాడు, ఆయన్నంత దారుణంగా అవమానించడం. నెక్స్ట్ మీరు అన్నది ఏంటి, పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్లు కూడా తాకనీరా?
అదే కదా
ఇప్పుడు గేట్లు బార్లా తీసి ఆయనకి స్వాగతం, రెడ్ కార్పెట్, నీకు పూల వర్షం. నిన్న మొన్న చూసాం అమరావతిలో ఆయన్ని ఊరేగించిన విధానం.
తీరు.
అసలు నీకు రోడ్ల మీద పూలు పరిచారంటే ఆదరణ, ప్రజాదరణ గల నాయకుడికి, ప్రజలకు దూరమైనటువంటి నాయకుడికి మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి దొడ్డిదారిన రావాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఓటమిని కూడా హుందాగా తీసుకోవాలి కదా. ఓడిపోతే నామోషినా, అవమానమా? ఎంతమంది ఎన్ని మాట ఓడిపోలేదు? ఇప్పుడు వీళ్ళ నాన్న ఎంత పోరాటం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు, అప్పటికి ఎంతమంది ఆయన్ని ఇది చేశారు. కానీ హుందాతనం ఉండాలి కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో కొరవడింది అదే అన్నమాట. ఆ వినయం లేదు, విధేయత లేదు. ఏం సభలో కూర్చుంటే తప్పేంటి? అసలు ప్రతిజ్ఞ చేశాడు, ఓత్తు తీసుకున్న రెండు నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతావా? ఏంటి నువ్వు తీసుకున్న ఓత్తు? నియమాలకి కట్టుబడి ఉంటానన్నావు, ఇదా బయటికి వెళ్ళిపోవటమా నియమాలకు కట్టుబడి ఉండటం? సంప్రదాయాల్ని గౌరవిస్తానన్నాడు, ఒక నిమిషం కూర్చోకుండా వెళ్ళిపోవటం సభా సంప్రదాయమా? సభా మర్యాద పాటిస్తానని ఓత్తు తీసుకున్నాడు. అంటే ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టేదో దారని ఆయన అప్పటికప్పుడు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి ఆ ప్యాలెస్కి? ఇప్పుడు ఆ ప్యాలెసే కదా కొంప ముంచింది, ప్యాలెస్ నుంచి బయటకు రావు, అందుకే ప్రజలు నిన్ను ఓడించాడు. ప్రజలకి తనకి దూరం ఎక్కడ పెరిగింది, ఆ దూరం దగ్గర చేసుకునే అవకాశం ఇప్పుడు లభించింది. అది చేయకుండా అసలు రేపు వస్తాడంటావా సభకి? స్పీకర్ ఎన్నికలో పాల్గొంటాడా? ఆ లక్షణాలేమి మనకి కనపట్టలేదు.
కనిపించట్లేదు.
ఈరోజు ఆయన ప్రవర్తన తీరు, నువ్వు ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళి హుందాగా అందరికీ నమస్కరించి కూర్చుంటే
ఆయన మీరు చెప్పింది చాలా వాల్యుబుల్ క్వశ్చన్. ఖచ్చితంగా స్పీకర్ ఎన్నిక అయితే ఆయన ఉండేటటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కదా, ఒకడు మాట్లాడతాడు, జగన్ ఓడాడు కానీ ఇంకా చావలేదు, చచ్చేదా కొట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు, వాడే రేపు స్పీకర్ అవుతాడని చెప్పేసి ఆయన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులతో మీటింగ్లోనే క్లియర్గా చెప్పాడు
నిన్న వైసీపీ విస్తృత సమావేశంలో.
కాబట్టి ఈ ఈ లెక్కను చూస్తుంటే అవకాశం అయితే కనిపించట్లేదు.
అయ్యన్న పాత్రుడిని స్పీకర్ స్థానంలో కూర్చుంటే చూడలేని తనమా? అయ్యన్న పాత్రుడు ఆయన మాట్లాడలేదు. ఆ వీడియో మనం చూసాం. ఏది ఎవరో అన్న మాటగా ఆయన ఇప్పుడు చావగొట్టడం అంటే రాజకీయంగా చావగొట్టడంగానే చూడాలి కానీ నిన్ను భౌతికంగా నిర్మూలించాలన్న ఆలోచనలు వాళ్ళు ఎందుకు చేస్తారు?
అవును
ఆయన సుదీర్ఘ రాజకీయం ఎవరు పదిసార్లు కట్టించేశాడు, ఆరు సార్లు గెలిచాడు.
అవును,
అటు ఎన్టీఆర్ క్యాబినెట్లో, చంద్రబాబు క్యాబినెట్లో మంత్రి.
ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఈ ఐదేళ్ళు ఆయన్ని మీరు అవమానించారు, హింసించారు, వేధించారు. వందలాది మంది పోలీసులు ఆయన ఇంటి మీదకి దాడికి పంపావు, కొడుక్కి నరకం చూపించారు, మనవరాళ్లను కూడా ఏడిపించారే. మీరు పెట్టిన హింసతో అయ్యన్న వ్యాఖ్యలను చూడాలి తప్ప, అయ్యన్న గతంలో ఇలా మాట్లాడా? ఎన్టీఆర్ క్యాబినెట్లో కానీ చంద్రబాబు క్యాబినెట్లో కానీ ఈ ఐదేళ్లలో ఆయన పడిన అవమానాలకే ఆ వ్యాఖ్యలు తప్ప, సభకు వెళ్తే నీ గౌరవం పెరుగుద్ది. ఇవాల్టి నీ ప్రవర్తన చూస్తే రేపు సభ కాదు అసలు ఈ బాయ్కాట్ చేస్తావు అనేదే కనపడుతోంది.
ఇప్పుడు మీకేమనిపిస్తోంది ఈరోజు? అంటే ఒక పక్క అత్యద్భుతమైనటువంటి గౌరవంతో, ఆదరణతో, అభిమానంతో వాళ్ళు సభలోకి అడుగుపెట్టడం, ఈయన కనీసం మొహం కూడా ఇప్పుడు ఈయన్ని పర్టికులర్గా పనిగట్టుకుని అవమానించిన ఇది కూడా ఎక్కడ లేదు కదా. ఈయన సభకు వస్తేనే కదా. ఈయనంతట ఈయనే వేరే దారిలో రా మందడం, ఈ దారిలో రావాల్సిన వాడు కాస్త వేరే రూట్లో వచ్చాడు, స్ట్రైట్గా వెళ్ళాల్సిన వాడు కాస్త బ్యాక్ గేట్ నుంచి వచ్చాడని మనకు వార్తాపత్రికల్లో కథనాలు మనకి వస్తున్నాయి ఆల్రెడీ. ఓత్ తీసుకునే టైంలో కూడా ఆయన పేరు పిలువగానే టక్కున వచ్చేసి వెళ్ళిపోయి, అంటే కావాలని కావాలని ఆయనంతటా ఆయనే చేసుకుంటూ నా మొహం చల్లట్లేదు, నా మొహం కూడా చూపించట్లేదు అంటే ఎంత ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో కొంత ట్రోల్స్ కూడా మొదలైనవి. ఈయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఆయన పేరు పూర్తిగా చెప్పకుండా తడబడి మళ్ళీ సెకండ్ టైం రిపీట్ చేసా అంటే ఎందుకంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అనేటటువంటి విధంగా, అంటే వీళ్ళేదో పని కట్టుకుని అవమానించడం కాదు, ఆయనకు ఆయనే చిన్నబుచ్చుకొని ఆయనకనే మొహం చల్లకుండా ఆయనకైనా దూరంగా అవాయిడ్ చేసుకుంటున్నాడు అనే పరిస్థితి ఇది.
అవును, జగన్మోహన్
దీన్ని బట్టి రేపటి రోజు సభ కూడా రాడేమో అనిపిస్తుంది.
జగన్మోహన్ అను నేను అంటే రెడ్డి వదిలేశాడా? తర్వాత మళ్ళీ అందుకున్నట్టున్నాడు వెంటనే. అంటే పద్మనాభం గారు పద్మనాభ రెడ్డి అయ్యాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డిని తీసేశారా అంటే రెడ్లు కూడా తనకు ఓట్లేయలేదన్న బాధ, రెడ్లు కూడా నీ పాలనలో తీవ్రమైన బాధ్యతలకు గురయ్యారు.
<laughs>
సొంత సామాజిక వర్గాన్నే వేధింపులకు గురి చేశాడు.
బహుశా ఆ కారణం చేతే మొదటిసారి రెడ్డి అని పలకలేదంటారా?
అంతే కదా. జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా చెప్పుకునే నువ్వు ఇవాళ ఆ తోక తీసేసావంటే, ఇప్పుడు ఎందుకు దూరం అయ్యావు ఆ సామాజిక వర్గానికి? సొంత సామాజిక వర్గానికే దూరమై కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని నానా నరకం చూపించాడు. ఆనం రామనారాయణ రెడ్డిని అగౌరవం ఎంత చేశాడో మనం చూసాము. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితే కన్నీళ్లతో శాపాలు పెట్టాడు. ఏది ఇలా ఇంతమందిని ఈయన వేధింపులకి తెగిపోడు.
ఆనం మీరు అంటుంటే గుర్తొచ్చింది, ఆనం రా రామనారాయణ రెడ్డి ఈయన నమస్కారం చేస్తూ వెడుతున్నప్పుడు కనీసం ఆయన ప్రతిస్పందన కూడా లేదంటే ఎంత బాధ లోపల ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన అలా అలా చెయ్యి అలా పెట్టుకుని చూస్తున్నాడు తప్ప ఆనం రామనారాయణ రెడ్డి కనీసం తిరిగి ప్రతిస్పందన నమస్కారం కూడా చేయలేదంటే ఆయన ఎంత విసిగిపోయి ఎంత వేసారిపోయి ఉన్నాడో మనం అర్థం చేసుకోలేము.
ఆయన మైండ్ సెట్లోనే ఏదో తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆయన పోకడల్లో ఏమైనా మార్పు వస్తుందేమోనని మనం ఎదురు చూసాం. ఓటమి తర్వాత అయినా తనలో రిపెంటేషన్, ఆత్మావలోకనం ఏదో ఉంటుంది కదా, విశ్లేషణలు ఉంటాయనుకుంటే మచ్చుకు కూడా అవి కనపడలేదు.
ఎస్,
నిన్న మొన్న ఆయన వ్యాఖ్యలు, కౌంటింగ్ నాడు ఆయన చేసిన కామెంట్స్, నిన్న మీరన్నది ఏది విస్తృత సమావేశంలో చేసిన వ్యాఖ్యలు, ఇవాళ అసెంబ్లీలో ఆయన ప్రవర్తన, తన పోకడలను ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోను అనే ఒక మెసేజ్ని ప్రజల్లోకి పంపాడంటే ఇంత ఓర్పు లేనాడు ఇంకా పార్టీ ఏమి నడుపుతాడు?
అంతే కదా.
ఇప్పుడు పార్టీ నడపాలంటే, రాజకీయం చేయాలంటే సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. మీ నాన్న ముఖ్యమంత్రి కావటం కోసం పాతికేళ్ళు ఎదురు చూశాడు. ఎంతోమంది ముఖ్యమంత్రుల మీద పోరాటం చేశాడు. ప్రతి ముఖ్యమంత్రి సీటు కింద బాంబు పెట్టాడు. ఎవరిని కుదురుగా కూర్చొని లేదు. అందరూ చేశారు కదా విమర్శలు. మర్రి చెన్నారెడ్డి చెప్పాడు ఆయన చేసిన పనుల్ని. విజయభాస్కర్ రెడ్డి గారికి మనం చూసాం చెప్పులేంచిన ఉదాహరణలు. సరే, మొత్తానికి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, పోరాడాడు, ఓర్పుగా ఉన్నాడు, అనుకున్నది సాధించాడు. నీలో ఆ ఓర్పు ఏది, ఆ సహనం ఏది? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన నమ్ముకున్నటువంటి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఆ నలుగురు ఎంపీలు కూడా ఈ ప్రవర్తన ఇలాగే కొనసాగితే నాలుగు రోజులు కూడా ఆయన పక్కన ఉండే అవకాశం లేదు.
సో ఇప్పుడు ఈ వచ్చే ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్కి అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఉండదు అని చెప్పేసి అయితే మొదటి రోజుతోనే మనకి క్లారిటీ వచ్చింది అనుకోవచ్చు అంటారా?
అది చూసే ముందే పయ్యావుల కేశవ్ శాసనసభ వ్యవహారాల మంత్రి మొన్న చేసిన కామెంట్స్ మనం విన్నాం. స్వపక్షమైన విపక్షమైనా మేమే అన్నాడు. ఏది విపక్ష పాత్ర ఇతను పోషించడం అనేది వాళ్ళకి ముందే తెలుసు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ వాళ్ళ ఒక కేస్ స్టడీ అన్నది. అందుకే అందరికీ ఆయన ఎలాంటాడో తెలిసిపోయిన దీంట్లో ఈయన సభకు రాడు, వచ్చినా
సో ఇది కూడా ప్రమాదమే కదా, అధికార పక్షానికి కళ్ళు నెత్తికెక్కే ఆస్కారం కూడా ఉంటుంది కదా.
అందుకే ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి. పదకొండు మందిని నీకు ఇచ్చారంటే చంద్రబాబు ఇలా చేశాడా? ఏం తేడా ఉంది గత ఎన్నికల్లో తెలుగుదేశం ఓటమికి ఇప్పటి మీ ఓటమికి తేడా ఏముంది? కేవలం ఒక పది సీట్లు. వాళ్ళకి ఇరవై మూడు మంది సీట్లతో చంద్రబాబు ఎంత పోరాట పటిమ చూపించాడు.
రెండున్నరేళ్ళు మీకు పోయించాడు కదా. ఏది మిగతా సభ్యులు లేకపోయినా ఒంటరిగా పోరాటం చేశాడు.
మొత్తాన్ని సస్పెండ్ చేసినా ఒక్కడే లేచి, అది నిండు కరోనా టైంలో కూడా ఒక ఒక్కడే లేచి మాట్లాడిన సందర్భం మనం చూసాం కదా.
మీరు అవమానించి దారుణంగా కన్నీళ్లు పెట్టుకునేదాకా ఆయన అసలు సభ వదలపెట్టలేదు. శాసనసభ అంటే ఒక గౌరవం. సభ్యుడు కావటం అంటే సభకి గౌరవం కాదు, నీకు గౌరవం, ప్రజలకి గౌరవం అన్నమాట.
ఎవరో నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే చూశాను, ఒకవేళ ఈ ఎన్నికల్లో ఓన్లీ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే గెలిచినా సరే ఆయన అయితే హుందాగా అసెంబ్లీకి వచ్చి తన కేటాయించిన సీట్లో కూర్చొని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించేవాడు తప్ప ఇలా వదిలేసేవాడు కాదు అని చెప్పేసి అయితే ఒక కామెంట్ వచ్చింది. బహుశా చూస్తుంటే నిజమే అనిపిస్తోంది ఈరోజు.
ఈ రెండున్నరేళ్ళు కూడా ఆయన కావాలని దూరం కాలేదు సభకి. అసలు ఆయన సభకి వెళ్ళకపోవటం అనేది ఉండదు. చంద్రబాబు మనం చూసినట్లయితే సభకి వెళ్ళటం కోసమే నన్ను ప్రజలు గెలిపించారు, ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత నేను నిర్వర్తించాలనేది ఒక ప్రతినిధి లక్షణం.
అవును.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఉన్నాడు, ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఫాదర్, మాజీ మంత్రి. అసలు ఏనాడు సభకి గైర్హాజరయ్యేవాడు కాదు. అసలు ఆయన అటెండెన్స్ ఒక రికార్డ్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్. చంద్రబాబు కూడా అంతే. ఇలా గతంలో పనిచేసిన ఉద్దండులు, హేమాహేమీలు వాళ్ళను చూసి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇస్తున్నాడు రాబోయే తరాలకి ఈ ప్రవర్తన ద్వారా? ఏదైనా ప్రజా తీర్పును అతను గౌరవించకుండా ఇప్పుడేంటి పులివెందుల శాసనసభకు కూడా రాజీనామా చేస్తావా?
<laughs>
చూడబోతే అలా కనపడుతుంది. నిమిషం కూడా నువ్వు సభలో కూర్చోలేదంటే అది జగన్మోహన్ రెడ్డి కాదు అవమానం, అది పులివెందుల ఓటర్లకి అవమానం.
ఖచ్చితంగా.
ఈయన మేము గెలిపించింది, ఈ ఇతన్నా మేము ఇంత మెజారిటీతో గెలిపించింది, ఎంపీగా గెలిపించాము, ఎమ్మెల్యేగా గెలిపించాము, వీళ్ళ కుటుంబాన్ని నెత్తిన పెట్టుకున్నాం.
ఒకవేళ రేపు బీటెక్ రవిని ఏ ఎమ్మెల్సీ చేసే శాసనసభకు మంత్రిగా తీసుకున్నాడంటే చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత పరిస్థితి ఇంకో రకంగా ఉంటుందేమో.
ఇప్పుడే ఇలా ఈయన ప్రవర్తన తీరు ఉన్నప్పుడు ఇంకా అసలు బీటెక్ రవి అసెంబ్లీలో ఒక మంత్రిగా వచ్చి కూర్చుంటే రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం కాదు, ఒక పార్టీ అధ్యక్షుడికి ప్రవర్తించాల్సిన తీరిది కాదనమాట. ఇక ఎవరి దారాలు చూసుకుంటారు, ఏది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇతన్ని నమ్ముకుని వాళ్ళ భవిష్యత్తుని శూన్యం చేసుకోవటానికి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు సిద్ధంగా ఉండరని మనకు అనిపిస్తుంది.